ఇమిడిచి ఏంటంటే కన్నేస్తుంటే మన ఇంట్లో కరెంట్ అంతా పెట్టుకుంటాం, అలంకరణ దీపాలు పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకున్న తర్వాత దానికి ఒక చిచ్చు ఉంటుంది. ఆ చిచ్చు వేస్తేనే దీపాలన్నీ వెలుగుతాయి. ఆ చిచ్చు తీసి కనుక ఈ చిచ్చు లేకుండా నేను కరెంటుని ముట్టుకుంటే ఏం జరుగుతుందంటే ఏమి జరుగుతుందో నాకు అనుకుంటే అది ముట్టుకుంటే ఏముంటుందంటే అక్కడే ఉంటాం. నిన్ను విడిపోయింది, మళ్ళీ నిన్ను చేత్తోడు పట్టుకుంటే ఇంకోటి అక్కడే ఉండిపోతాడు. అలాగే టచ్ అయ్యి ఆ కొడుకు కూడా వాళ్ళు ఉండిపోతాడు. కనుక నిన్ను నీవు ముట్టిన కరెంటుని అతుక్కుపోయి ఉన్నప్పుడు, నీ ప్రాణం పోయినప్పుడు మళ్ళీ నిన్ను తీయడానికి ఏదో కర్ర చిన్న కొట్టాలి. అది మళ్ళీ పచ్చి కర్ర పనిచేయదు, ఎండిపోయిన కర్రతో రావాలి. కనుక అట్టి రీతిగా దేవుడని యెహోవా ఆదాముతో చెప్పాడు, ఆ పండు తిను దినమున నువ్వు నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. కదా, డౌట్ లేదు. అది ఎంత విధమైన కానీ దేవునికి ఆజ్ఞాపించాడు. కనుక ఆ ఆజ్ఞ ఏమైనదంటే దాన్ని చూద్దాం. దేవుడు ఆజ్ఞించాడు తినకూడదని. కనుక తినకూడదు పండు అని దేవుడు ఆజ్ఞించాడు ఆదాముకి. ఆ తోటలో ఫలవృక్షాలన్నీ తినమన్నాడు. దేవుడు ఆజ్ఞించాడు ఆదాముకి, తినవచ్చు అన్నాడు, స్వేచ్ఛగా తిరగవచ్చు అన్నాడు. కనుక పండు నువ్వు తిను దినము నిశ్చయముగా సత్యదు అన్నాడు. కనుక యెహాను రాసిన పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం. యెహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము.
ఆజ్ఞ అతిక్రమమే పాపం. కనుక పాపం ఏంటంటే ఆజ్ఞ. ఆ ఆజ్ఞను మనం అతిక్రమించినట్టు ఏం చేస్తున్నట్టంట? పాపమే. పాపం అంటే ఏంటో కాదు, పాపం అంటే ఒక నరహత్య చేసే పాపం అంటే కాదు. పాపం అంటే ఏదో కార్యక్రమం చేస్తున్నాం దాన్ని పాపం కాదు, ఒక ఆజ్ఞ ఉన్నది. ఆ ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం అంటే అది. ఆదాము అక్కడ దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని ఆజ్ఞని మీరాడు కనుక పాపం చేశాడు ఆదాము. ఆ పాపమును గురించి మనం ధ్యానించినట్లయితే పాపం ఎలాంటిదో దయచూద్దాం. రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము, రోమీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం.
ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము.
ఏలయనగా పాపములో వచ్చే జీతము మరణము.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
అయితే మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు నిత్య జీవము. ఏలయనగా పాపములో వచ్చే జీతము మరణం. పాపం ద్వారా వచ్చేది ఏంటంటే మరణం. అది పాపం ఎటు రీతిగా ఉండదంటే పాపం అనుభవించినప్పుడు మధురముగానే ఉంటుంది.
కనుక పాపం ఎలాంటిదంటే విడవనిది పాపం. పాపం ఎలాంటిదంటే వెంటాడేది పాపం. పాపం ఎలాంటిదంటే మనం చూడడానికి, వినడానికి, ఆనందించడానికి రుచికరమైనదే పాపం. పౌలు భక్తుడు అన్నాడు, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణమే అని చెప్పాడు. అదే ఆదాముతో దేవుడు చెప్పాడు, నువ్వు తిను దినమునా అని చెప్పాడు. ఆదాము చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా, నువ్వు తింటావు చనిపోతావు అన్నాడు. అది నువ్వు తినకూడదు అన్నాడు ఆజ్ఞ. అందుకని ఆజ్ఞాతిక్రమం చేశాడు అక్కడ. పౌలు భక్తుడు అంటాడు రోమా సంఘానికి, ఏలయనగా ఓ రోమీయులో ఉన్న సంఘస్థులారా, రోమీయులలో ఉన్న విశ్వాసులారా, ఏలయనగా పాపం వలన వచ్చు జీతం ఏమిటనుకున్నారంటే మరణమే. పాపం ద్వారా వచ్చే జీతం ఏంటంట మరణమే, మరణమే కలుగుతుందంట. అయితే ప్రభువైన యేసుక్రీస్తునందు ఏమున్నదంటే నిత్య జీవం ఉన్నది. యేసుక్రీస్తునందు నిత్య జీవం ఉన్నది. పాపము ద్వారా ఆదాముకు కలిగినది ఏంటంటే మరణమును తీసుకుని వచ్చాడు భూమికి. ఆదాము చేసిన ఆజ్ఞాతిక్రమమే నేటి ప్రపంచానికి మరణము, ప్రతి మనుష్యుడికి మరణము పాపం ద్వారా వచ్చేది. కనుక ఈ పాపం ద్వారా వచ్చేదానిని పౌలు భక్తుడు అంటాడు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 45వ వచనం.
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు
ఇందు విషయమై ఆదాముని మొదటి మనుష్యుడు
జీవించు ప్రాణియే అని
జీవించే ప్రాణి అని వ్రాయబడి ఉన్నది.
కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మ ఆయెను.
కడపటి ఆదాము జీవింపజేయు ఆత్మయను.
ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమునైనదే మొదట కలిగినది.
ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు, ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది.
తరువాత ఆత్మ సంబంధమైనది మొదట మనుష్యుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు.
తరువాత ఆత్మ సంబంధమైనది మొదట మనుషుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు.
రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు.
రెండో మనుషుడు పరలోకము నుండి వచ్చినవాడు. దేవునికి స్తోత్రం, halleluya.
halleluya.
పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రెండు విషయాలు తెలియజేశాడు. మొదట మనుష్యుడు, రెండవ మనుషుడు. మొదట మనుష్యుడు ఎవరనగా ఏదేను తోటలో ఉన్న మట్టి నుండి తీయబడిన వాడు మొదటి మనుష్యుడు.
మట్టి నుండి తీయబడిన వాడు మొదటి మనుషుడు, తన పోలికగా చేసిన వాడు మొదటి మనుషుడు. ఆ మొదటి మనుషుడు ఆదాము. మొదటి మనుషుడు, ఆ మనుషులు ఎలాంటి వాడు? జీవింపజేయు ప్రాణి. ప్రాణి అంటే మరణం ఉన్నది, ఏదో ఒకసారి దానికి మరణం ఉన్నది, ఎక్కడో చోట మరణం.